ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని కల్లూరు పెనుబల్లి నీలాద్రీశ్వరుడు ఆలయం శివనామ స్వరాలతో దద్దరిల్లిపోతుంది. ప్రతి ఏటా maha shivaratri సందర్భంగా ఇక్కడకు జిల్లా రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సుమారు లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ maha shivaratri పర్వదినం సందర్భంగా భక్తుల రాక ఉత్సవాల నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని ఆలయ మేనేజర్ రమణ తెలిపారు.
మండలం నీలాద్రి శ్రీ నీలాద్రీశ్వర స్వామి దేవస్థానం చాలా పురాతనమైనటువంటి దేవస్థానం అండి. సుమారు కాకతీయుల కాలం కంటే పూర్వమే ఈ ఆలయ నిర్మాణం దట్టమైనటువంటి అడవి ప్రాంతంలో వెలిసి ఉండటం వల్ల ఈ ఆలయంలో భక్తుల సౌకర్యార్థం ఇక్కడ స్వామివారికి మహామండపము, ప్రాకార మండపము, రాజగోపురం కూడా నిర్మాణం చేసి భక్తులకి ఇబ్బంది కాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. ఈ maha shivaratri పురస్కరించుకొని స్వామివారి దర్శనానికి సుమారు 1,50,000 మందికి పైగా స్వామివారిని దర్శించుకొని అభిషేకాలు చేసేటువంటి అవకాశం ఉన్నందున అందరికీ కూడా ఏ భక్తుడికి ఇబ్బంది కాకుండా ప్రతి క్యూ లైన్లో వారు స్వామివారి దర్శనానికి వచ్చేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఆ క్యూ లైన్లో వచ్చేటువంటి భక్తులు కూడా మంచినీటి, మజ్జిగ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క భక్తులు కూడా కోవిడ్ నిబంధనలని అదుపులో ఉండేటట్టుగా ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించాలండి. శానిటైజర్ పూసుకొని స్వామివారి దర్శనానికి వచ్చి వెళ్ళేంత వరకు కూడా మాస్క్ ధరించాలి. భౌతిక దూరం పాటించి సమన్వయం పాటించవలసిందిగా భక్తులందరినీ కూడా ప్రత్యేకంగా కోరటం జరుగుతుందండి.